పార్టీ సిద్ధాంతాలకు ప్రతి కార్యకర్త కట్టుబడి ఉండి పార్టీ అభివృద్ధికి సహకరించాలి అని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు అన్నారు. సబ్బవరంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత శనివారం కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు తెలిసి తెలియక చేసిన ప్రసంగం వల్ల పార్టీకి ఎంతో చెడ్డ పేరు వచ్చింది అని అన్నారు. పార్టీలో ఏదైనా సమస్యలు ఎదురైతే గ్రామ స్థాయి లేదా మండల స్థాయి, జిల్లా స్థాయి నేతలతో చర్చించాలి అని సూచించారు. సమావేశంలో మారేడుపూడి అక్కుబాబు, పల్లా తాతారావు, దాసరి వెంకటరమణ, గండి దేవుడు, కోరాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మొన్న శనివారం నాడు మా పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు పార్టీకి రాజీనామా చేశారని దానిపై మేము సమాధానం ఇచ్చుటకు ఇవాళ మేము సమావేశం సమావేశం అవడం జరిగింది. అయితే సబ్బవరానికి సబ్బవరం పంచాయతీకి వస్తే కిల్లి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చి వచ్చిన వెంటనే ఆయనకి రెండు వేల పదమూడులో ఎంపీటీసీ టికెట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి పార్టీలో మంచి స్థానం కల్పించి పోటీకి నిలబెట్టడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అదే వ్యక్తిని మళ్ళీ తిరిగి ఎంపీటీసీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఆయన్ని పోటీలో నిలబెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని మా పార్టీ ఒక కార్యక్రమం మండల మండల లెవెల్లో పెట్టారు. అయితే అదే కిల్లి సత్యనారాయణ అనే వ్యక్తికి మేము యూనిట్ ఇన్ఛార్జ్ అని ఒక ఆరు బూతులు ఆయనకి అప్పగించి వాటిల్లో ఉన్న ఓటర్లని చేర్పించడం కానీ, బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జీలని సమన్వయపరచడం కానీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పార్టీలో మంచి సముచితమైన స్థానం కల్పించాం. అలాగే.